రుద్రాణి కుట్రను బయటపెట్టి అరెస్టు చేయించిన స్వప్న షాక్లో రాజ్ రాహుల్, ఆనందంలో కావ్య అపర్ణ అప్పు కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? అసలు రుద్రాణి కుట్రను బయటపెట్టి స్వప్న ఎలా రుద్రాణిని అరెస్టు చేయించింది? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కళ్యాణ్ పుట్టినరోజుకి అందరూ గుడికి బయలుదేరిపోతారు. ఇంకా రుద్రాణి రాహుల్ ఇద్దరు ప్లాన్ చేసుకున్నట్టుగా ఇంకా రాహుల్ అయితే ట్యాబ్లెట్లు ఇవ్వడం, రుద్రాణి అయితే ఆ ట్యాబ్లెట్లు మార్చేయడం జరుగుతుంది. ఇంకా అందరూ గుడికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అపర్ణ ఇటు కావ్య ఇద్దరూ చాలా సంతోషంగా ఉంటూ, ఈరోజు నువ్వు వంట చేయొద్దు కావ్య, ప్రతిరోజు నువ్వే కదా చేస్తున్నావు, ఈరోజు నువ్వు రెస్ట్ తీసుకో, నేను వంట చేస్తాను అనగానే, ఎందుకు అత్తయ్య మీకు శ్రమ, మీకు ఒంట్లో బాగోలేదు కదా అని చెప్పాను. కానీ ఒంట్లో బాగోకపోతే నేను నార్మల్గానే ఉన్నాను కదా, నాకేమీ ఐసీయూలో ఏమీ లేను కదా, నార్మల్గానే ఉన్నాను కదా, నేను చేస్తాను అంటూ ఇంకా అట్ల పుల్ల చూపించి మరీ బెదిరించేసరికి సరే అత్తయ్య అంటూ కావ్య పక్కకు వెళ్ళిపోతుంది. ఇంకా రాహుల్ గుడికి వెళ్ళిన వాడు కాస్త ఇంకా ఆఫీస్లో ఉన్న వ్యక్తికి ఫోన్ చేసి ఏదో ఫ్రాడ్ జరుగుతున్నట్టుగా తన రాంగ్ నెంబర్ నుంచి అంటే తను వేరే నెంబర్ నుంచి కాల్ చేసి ఆ నెంబర్ని కూడా ఇరక్కొట్టి పడేయమని చెప్పి రాహుల్ అయితే చెప్తాడు. ఇంకా వాడు అలాగే చేస్తాడు. చేసేసరికి ఏంటి కావ్య ఎందుకు టెన్షన్ పడుతున్నావని చెప్పాను. కానీ అది అత్తయ్య కంపెనీలో ఏదో ఫ్రాడ్ జరుగుతుందని ఎవరో అన్నోన్ నెంబర్ నుంచి కాల్ చేశారు అత్తయ్య అని చెప్పనేసరికి, అన్నోన్ నెంబర్ నుంచి మనకు కాల్ చేసి ఎందుకు చెప్తారు కావ్య అని చెప్పాను. కానీ ఏమో అత్తయ్య, మనకు హెల్ప్ చేయాలని ఎవరైనా వాళ్ళని రిస్క్లో పెట్టుకోకూడదని కాల్ చేసి ఉండొచ్చు కదా అని చెప్పనేసరికి, ఇప్పుడు ఏం చేస్తావు అనగానే ఒకసారి నేను కంపెనీకి వెళ్ళొస్తాను అత్తయ్య అని చెప్పనేసరికి, సరే అయితే అనగానే మీరు జాగ్రత్తగా ఉండాలి అత్తయ్య, మిమ్మల్ని చూసుకుంటానని నేను వాళ్ళకి మాటిచ్చాను, ఇప్పుడు వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ కంపెనీ అనగానే పర్వాలేదు కావ్య, నాకు బాగానే ఉంది కదా, నేను 2 అవర్స్కి ఒకసారి బీపీ ట్యాబ్లెట్ వేసుకోవాలి, నేను వేసుకుంటాను, నువ్వు వెళ్ళి తొందరగా వచ్చేసేయ్ అనగానే సరే అత్తయ్య అని కావ్య అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరుగుతుందని, కుట్ర జరుగుతుందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనగానే ఏమీ లేదు మేడం, ఇక్కడ అంతా నార్మల్గానే ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారి రండి చెక్ చేద్దామని కావ్య లోపలికి వెళ్తుంది. ఇంకా అపర్ణకు 2 అవర్స్ అయిపోవడంతో బీపీ టాబ్లెట్ వేసుకోవాలని రుద్రాన్ని మార్చేసిందన్న విషయం తెలియక అపర్ణ అయితే ఆ టాబ్లెట్నే వేసుకుంటుంది. ఇంకా టాబ్లెట్ వేసుకోవడంతో బీపీ కాస్త ఎక్కువైపోతుంది, గుండె నొప్పి స్టార్ట్ అయిపోతుంది అపర్ణకైతే. ఇంకా అలా స్టార్ట్ అయిపోయేసరికి కావ్యకు ఫోన్ చేస్తుంది. ఎన్నిసార్లు కావ్యకు ఫోన్ చేసినా కావ్య టెన్షన్లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయడం మర్చిపోతుంది. ఇంకా అలా ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఇంకా వీళ్ళు గుడికి వెళ్ళిన వాళ్ళు రానే వచ్చేస్తారు. ఇంకా కావ్య అయితే వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత కానీ రాదు. ఈలోపు అపర్ణ అక్కడ పడిపోయి ఉండడం అందరూ కూడా టెన్షన్ టెన్షన్గా వెళ్తూ చూస్తూ ఉంటారు. ఈలోపు కావ్య వస్తుంది. ఏం చేసావు మా అమ్మని? మా అమ్మ బాధ్యత నీకే కదా అప్పగించాను, నేను చూసుకుంటానంటే లేదు నేను చూసుకుంటానన్నావు, మా అమ్మకి పరిస్థితి వచ్చేయడానికే కారణం నువ్వే అని చెప్పాను. కానీ రాజ్ ముందు హాస్పిటల్కి తీసుకువెళ్దాం, తర్వాత ఎవరి కారణమో ఏంటో తర్వాత చూద్దామని చెప్పనేసరికి సరే అని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి చాలా త్వరగా తీసుకొచ్చారు, లేదంటే కొద్ది నిమిషాలు ఆగితే తన ప్రాణాలు పోయాయి, బీపీ బాగా ఎక్కువైపోయి హార్ట్ స్ట్రోక్ వచ్చేసింది అని చెప్పనేసరికి సరే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని కానీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఇంకా అపర్ణకైతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంటి దగ్గర కావ్యనైతే తిడుతూ ఉంటారు. ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడంతో కొద్ది నిమిషాల్లోనే అపర్ణ కళ్ళు తెరవడం జరుగుతుంది. నాకేం కాలేదు రాజు, నువ్వు టెన్షన్ పడకు, కావ్య ఏది అని చెప్పాను. కానీ ఎందుకమ్మా కావ్యను వెనకేసుకొస్తున్నావు, కావ్య వల్లే కదా నీకు పరిస్థితి వచ్చింది అని చెప్పనేసరికి కావ్య వల్ల నాకీ పరిస్థితి రావడం ఏంటి, అసలు ఇంటికాడ ఏం జరిగిందో నీకు తెలియదు, పద ఇంటికి వెళ్దామని ఇంకా అపర్ణ రాజు ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కావ్యను నేనే ఆఫీస్కి వెళ్ళమన్నాను, ఏదో ఫ్రాడ్ జరుగుతుందని కావ్యకి ఎవరో ఫోన్ చేస్తే నేనే వెళ్ళమని చెప్పాను రాజు అని చెప్పనేసరికి ఏంటమ్మా నిన్ను వదిలేసే ఆఫీస్ ఎక్కువ, నీ ఆరోగ్యం బాగోలేదనే కదా కావ్య ఇంటి దగ్గర ఉంది, అయినా నీ కావ్య కావాలని చంపేసింది అని చెప్పి ఇటు రుద్రాని ఇటు ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా కావ్య మీద ఎలిగేషన్ మొదలు పెడతారు. ఇంకా అలా ఎలిగేషన్ మొదలు పెట్టేసరికి ఇంకా కావ్యకి ఏం చేయాలో అర్థం కాదు. నేనేం కావాలని చేయలేదండి, నాకు ఫోన్ వచ్చింది అని చెప్పాను కానీ ఫోన్ ఆ నెంబర్కి ఫోన్ చేయను కానీ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుందంటాను కానీ ఎంత అబద్ధం చెప్తున్నావు కదా, కావాలనే మా అమ్మను చంపేయడానికే నువ్వు ప్లాన్ చేసావు, ఎలాగా ఇంటి పెద్ద కోడల స్థానంలో నువ్వు ఉన్నావు కాబట్టి మా అమ్మ ఇంకా ఇంట్లో ఉన్నా లేకపోయినా అనవసరమని నువ్వు కావాలని ఇదంతా చేసావంటూ రాజ్ అయితే కావ్యను నిందిస్తూ ఉంటాడు. ఇంకా అందరూ కూడా మాట్లాడతారు. రుద్రాణి మాట్లాడుతుందే కానీ టెన్షన్ పడుతూ ఉంటుంది. అపర్ణకేం కాలేదు, అపర్ణకి ఏమైనా అవ్వాలనే కదా ఇదంతా చేశాము అనుకుంటూ ఉండేసరికి ఇంక ఈ లోపు రాహుల్కైతే ఆ గొడవ జరుగుతుండగానే ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో బయటికి వెళ్ళిపోతాడు రాహుల్. రాహుల్ బయటికి వెళ్ళిపోయి ఏంట్రా ఎందుకు ఫోన్ చేసావని కానీ, అదేంటి సార్ పని అవగానే డబ్బులు ఇస్తానన్నారు, కావ్య మేడం కంపెనీకి వచ్చేటట్టు చేశాను, అక్కడ టైం వేస్ట్ అయ్యేటట్టు చేశాను కదా సార్, మరి డబ్బులు ఇంకా పంపించలేదేంటి అని చెప్పనేసరికి ఇస్తానులే ఎందుకంత కంగారు పడిపోతావు, పని ఇప్పుడే కదా పూర్తయిందని కానీ, లేదు సార్ నేను మీ గేట్ ముందే ఉన్నాను అని చెప్పనేసరికి గబగబా రాహుల్ వెళ్తాడు. రాహుల్ వెళ్ళిన హడావిడికి వెనకాలే స్వప్న వెళ్తుంది. స్వప్న వెళ్ళేసరికి ఏంట్రా ఇక్కడ దాకా వచ్చేసావనగానే, మరి మీరే కదా సార్ కావ్య మేడం కంపెనీలో మినిమం ఒక అరగంట సేపు టెన్షన్ పడేటట్టు చేయమని చెప్పారు. అందుకోసమే కదా నేను కావ్య మేడంని ఆఫీస్లో ఉంచాను, అందుకే కదా అని చెప్పాను. కానీ ఇక్కడ ఏం చేశారో నాకైతే తెలీదు. నేనైతే కావ్య మేడం అలా ఉంచాను కదా, ఆ విషయం కనుక కావ్య మేడం పసిగడితే ఖచ్చితంగా నా జాబు పోతుంది సార్ అని చెప్పనేసరికి సరే సరే ఇదిగో డబ్బులు అని చెప్పాను. కానీ ఇంకొక లక్ష ఇవ్వండి సార్, మీరు చెప్పిన పని ఏమన్నా చిన్నదా ఏంటి, రిస్క్తో కూడుకున్నది, నా జాబ్ కూడా పోవచ్చు అంటూ ఇంకా అతను మాట్లాడేసరికి ఈ మాటలన్నీ వీళ్ళిద్దరూ డిస్కషన్ కాస్త మొత్తం అంతా వీడియో తీస్తుంది స్వప్న అయితే. స్వప్న వీడియో తీసిన తర్వాత వెంటనే లోపలికి వస్తుంది. రాజ్, లోపల ఇంట్లోనే ఏదో జరిగింది, అందుకే కావ్యను ఆఫీసులోకి కావాలనే రాహుల్ పంపించాడు, కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడు నీకే అర్థమవుతుందని ఇంకా రాజ్నైతే పక్కకు తీసుకొచ్చి స్వప్న అయితే వీడియో చూపిస్తుంది. చూపించేసరికి ఇతను మన ఆఫీస్లో ఉండే వ్యక్తే కదా, మరి ఇతనికి రాహుల్ డబ్బులు ఎందుకు ఇస్తున్నాడు అనగానే ఒక్కసారి మాటలు కూడా విను, కావ్య మేడంని మీరే కదా అరగంట సేపు కంపెనీలో హోల్డ్ చేయమన్నారు, నేనే కదా కావ్య మేడంకి వేరే సిమ్ వేసి కంపెనీలో ఫ్రాడ్ జరుగుతుందని ఫోన్ చేసి మరీ కంపెనీకి రప్పించాను అంటూ మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఏంటి స్వప్న అనగానే వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. రాజ్, ఇక్కడ అపర్ణ ఆంటీకి ఈ కావ్యను ఆఫీస్కి పంపించడానికి ఏదో జరిగింది, ఒక్కసారి మన హాల్లో ఉన్న సీసీ ఫుటేజ్ చెక్ చేయి, హాల్లోకి ఎవరొచ్చినా తెలుస్తుంది, అపర్ణ ఆంటీ గదిలోకి ఎవరు వెళ్ళినా తెలుస్తుంది అని చెప్పనేసరికి సరే అని ఇంకా గబగబా రాజ్ అయితే సీసీ ఫుటేజ్లు ఎక్కడుంటాయో అక్కడి సిస్టమ్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఈ ఉదయం నుంచి ప్లే చేయి రాజ్ అని చెప్పనేసరికి ఉదయం నుంచి ప్లే చేస్తాడు. ప్లే చేయడంతో అందరూ గుడికి బయలుదేరతారు. ఇంకా రాహులు ఇటు రుద్రాణి కిందకి రావడం, రుద్రాణి అయితే నేరుగా గదిలోకి అపర్ణ గదిలోకి వెళ్ళడం, వెళ్ళిన కొద్దిసేపటికి పని అయిపోయిందని తల్లి కొడుకులు ఇద్దరు నవ్వుకోవడం, ఇదంతా కూడా రాజ్ చూస్తాడు. అంటే ఏదో జరిగింది, అసలు ఆంటీ వేసుకున్న ట్యాబ్లెట్లో ఏదైనా మార్పు వచ్చిందేమో, ఒక్కసారి అవి చెక్ చేస్తే బాగుంటుంది కదా అని గబగబా వెళ్ళి రాజ్ అయితే బీపీ ట్యాబ్లెట్లు చెక్ చేసేసరికి అదేంటి బీపీ ట్యాబ్లెట్లు రెడ్ కలర్లో కదా ఉండాలి, ఇవేంటి ఆరెంజ్ కలర్లో ఉన్నాయి అంటే రుద్రాణి అత్త మార్చింది ఆరెంజ్ కలర్లో ట్యాబ్లెట్లా అని చెప్పి అనుకుని అక్కడ అంతా చూసేసరికి ఇంకా ట్యాబ్లెట్లు కాస్త తీసేసిన ఒక 2-3 ట్యాబ్లెట్లు అయితే అక్కడే చీర చెంగులో వేసుకోవడంతో కింద పడిపోతాయి. కింద పడిపోవడంతో ఇవిగో ట్యాబ్లెట్లు ఎవరో కావాలని మార్చేశారు అనుకుంటూ బయటకు వస్తాడు. ఒక్క నిమిషం కావ్యని అందరూ నిందిస్తుండగా ఒక్క నిమిషం అని చెప్పి ఇంకా స్వప్న ఇటు కావ్య ఇద్దరు కూడా మాట్లాడతారు. ఏం జరిగింది రాజ్ అని చెప్పాను కానీ ఒక్కసారి ఈ వీడియో చూడు మమ్మీ, కావాలనే కావ్యని ఇక్కడ రాహుల్ ఉండకుండా ఆఫీస్కి పంపించాడు, ఆ సమయంలోనే నీకేదో జరిగింది అనగానే అవును రాజు ట్యాబ్లెట్లు వేసుకున్నాను, వేసుకోవడంతో కొంచెం గుండె నొప్పిగా అనిపించింది అనగానే మరి నీ బీపీ ట్యాబ్లెట్లు ఏ కలర్లో ఉండే మమ్మీ అని చెప్పనేసరికి రెడ్ కలర్లో ఉండేవి అని చెప్పాను కానీ ఇప్పుడు బీపీ ట్యాబ్లెట్లు ఒకసారి చెక్ చేయి ఏ కలర్లో ఉన్నాయో అని చెప్పాను కానీ అదేంటి రాజ్ రెడ్ కలర్లో ఉండే ట్యాబ్లెట్లు కాస్త ఆరెంజ్ కలర్లోకి వచ్చేసాయి, నేను నా టెన్షన్లో చూసుకోనే లేదు అని చెప్పాను కానీ ఇదంతా రుద్రాణి అత్త చేసింది మమ్మీ, రుద్రాణి అత్తే బయట అందరూ మాట్లాడుతున్న సమయంలో గదిలోకి వెళ్ళి ట్యాబ్లెట్లు మార్చేసింది అని చెప్పనేసరికి ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు, నేను అపర్ణ వదిన గదిలోకి ఎందుకు వెళ్తాను, అపర్ణ వదిన గదిలో నాకేం పని అని చెప్పనేసరికి అంటే ఇప్పుడు నువ్వు మా అమ్మ గదిలోకి వెళ్ళలేదంటావని చెప్పాను కానీ నేను వెళ్ళలేదు అని చెప్పనేసరికి అయితే ఈ సీసీ ఫుటేజ్ ఏంటి, మరి నువ్వు ఆ అమ్మ గదిలోకి వెళ్ళి అంతసేపు ఏం చేసావు చూడు, సుమారుగా 5-6 నిమిషాల పాటు నువ్వు అమ్మ గదిలో ఉన్నావు, అమ్మ కాస్త హాల్లోనే ఉన్నప్పుడు నీకు గదిలో ఏం పని అంటే నువ్వే ట్యాబ్లెట్లు మార్చేసావు కదా అని చెప్పి రాజ్ అనేసరికి అదే జరుగుంటుంది రాజ్, వెంటనే పోలీసులకు ఫోన్ చేసి మా అత్తను అరెస్టు చేయించు, అప్పుడే మా అత్తకు బుద్ధి వస్తుంది, ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు అని చెప్పి వెంటనే ఇంకా రాజు వద్దు స్వప్న అని మాట్లాడుతుండగానే వెంటనే ఫోన్ చేసేస్తుంది స్వప్న అయితే. ఇంకా నేనే కేసు పెడుతున్నాను, మా ఆంటీని చంపడానికి ట్యాబ్లెట్లు మార్చింది, సీసీ ఫుటేజ్ కూడా ఇదిగోండి సీసీ ఫుటేజ్ అని చెప్పి ఇంకా సీసీ ఫుటేజ్ ఈ సీసీ ఫుటేజ్ మొత్తం చూపించేసరికి మీకు ఆవిడ గదిలోకి వెళ్ళి ఉండవలసిన పనే ఉంది, ఏ పర్పస్ మీద వెళ్ళారు, అయినా ఆవిడ గదిలో ఏం చేస్తున్నారు, ఆవిడ కాస్త బయట ఉన్నప్పుడు గదిలో మీకేం పని అని చెప్పి ఇంకా ట్యాబ్లెట్ల మీద వేలిముద్రలు కూడా దీని మీద వేలిముద్రలు కూడా ఉంటాయి చెక్ చేయండి అని చెప్పి ఆ ట్యాబ్లెట్లు కూడా రాజు కవర్లో పెట్టేస్తాడు. ఆ లోపల ఉన్న ట్యాబ్లెట్లు బయట ఉన్న ట్యాబ్లెట్లు మొత్తం చూసేసరికి వాటి మీద కూడా రుద్రాణి వేలిముద్రలే ఉండడంతో ఒక్కసారిగా రుద్రాణి రాహుల్ షాక్ అయిపోతారు. ఏంటి మమ్మీ ఇంతలా దొరికిపోయామో అని చెప్పి అనుకుంటారు. ఇంక ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఇద్దరు కూడా జైలుకి వెళ్ళిపోతారు. ఇంకా కావ్యను అందరూ తప్పు పడతారు. కావ్య ఏం తప్పు చేయలేదని చెప్పాను కదా, కావ్య వెనకాల ఇంత కుట్ర జరుగుతుంటే కావ్య ఎలా తెలుసుకోగలుగుతుంది? అప్పటికి కావ్య ఆఫీస్కి వెళ్ళనని చెప్పింది, కానీ నేనే కావ్యను బలవంతంగా ఆఫీస్కి వెళ్ళమని పంపించాను, అందులో కావ్య తప్పేమీ లేదు అంటూ ఇంకా అపర్ణ మాట్లాడుతుంది. ఇంకా ధాన్యలక్ష్మి ఇప్పటికైనా కావ్య ఎలాంటిదో అర్థమైందా? రుద్రానియే మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు ఈ తల్లి కొడుకులిద్దరూ అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే మాట్లాడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.